Vasapitta kaburlu. So ఇక్కడైతే ముగ్గులు వేశారు. సో స్టార్టింగ్ నుంచి చూసుకుందాం. Happy Pongal, happy Pongal Nithyasri చేర్చుని.
అంతే.
This is not good. Okay, ఇది కొద్దిగా బాగుంది. Celebrate with rice pots and rangolis. Joy, rice for joy. So next ఇలా వెళ్దాం. ఇది ఓకే కదా, బాగుంది.
బాగుంది. కలర్స్ వేస్తే చాలా బాగుంది.
ఇదేంటి?
సంక్రాంతి.
సంక్రాంతి. అయ్యా, ఇదే వేసాడు.
ఇది ఏం వేసారు?
భోగి ఎల్లో కలర్ ఉంటుందా? ఒక అమ్మాయి ముగ్గేస్తుంది. స్కిన్ కలర్ ఎక్కడ దొరికింది వాళ్ళకి? స్కిన్ కలర్ ఇది నార్మల్ మన ఊరెళ్ళో వేసే ముగ్గు. ఇది పాట్స్ ముగ్గు. ఓకే, ఇది ఇంకా బాగుంది.
Yeah, this one is nice.
Happy Bhogi,
ఇది ఎలా ఉంది?
నైస్. అయ్యో, అది పొంగాలి కానీ అదేంటమ్మా లడ్డు లాగా వేసారు. అంటే తనకి అది ఉంటుందమ్మా ఐస్. ఇక్కడ క్యూట్ లిటిల్ ముగ్గేశారు.
Next, okay, you continue.
Next కుంకుమ వేసేసి పర్పుల్ కలర్ తీసేసుకున్నారు.
Okay.
ఇక్కడ ఏదో ముగ్గు, ఇక్కడ ఒక ముగ్గు. Is this a peacock?
ఏది peacock? Yeah, it's peacock. Nice.
Okay, వెన్నలో blue colour mix అయిపోయింది.
ఏంట్రా?
బ్లూ కలర్ మిక్స్ అయిపోయింది.
రైట్.
ఇది కైట్ చూడండి. Happy Sankranti. Save water, save tree. Good.
Good. Okay, next. ఇంకోసారి చూద్దాం. చూడు, కోట్ కూడా ఇచ్చారు. Save tree, save water.
ఇది ఓకే, నార్మల్. ఇది too much water.
Okay, not that much.
Not అమ్మవారు, I think so.
What is this? The name? What is here?
శుభాకాంక్షలు.
Sankranti శుభాకాంక్షలు. ఎస్, ఒకసారి సన్ చూడమ్మ, ఎంత రియాలిటిక్ వేశారు. అమ్మ కమ్ here. Very plain. కుంకం, పసుపు అండ్ మనం ముగ్గులకి వేస్తాం కదా, అదొక్కటి చాలు. ఇదేదో మంచిగానే ఉన్నట్టుంది. I think it's very nice.
ఇది ఎలా ఉంది?
బాగుంది.
ఒకసారి 9 ఏది? అదే.
హియర్
ఇంకా
అక్కడ వాళ్ళు హైలైట్ చేసుకునే వాళ్ళ నెంబర్ని.
Yeah, you are right. బాగుంది. నైస్. నెక్స్ట్. ఓకే, ట్రై చేశారు.
ఇది ఓకే, బానే ఉంది. ఏంటి వెన్న? వెన్న బ్లూ కలర్. ఇక్కడ ఏదో ఏదో ఉంది. ఇక్కడ ఏదో, ఓ వావ్, ఇది చూడండి, ఆవును ఎలా వేసారు చూడండి. ఇది బాగుంది. ఇది జస్ట్ నా ట్రై చేశారు. ఇది కూడా ప్లేన్. ఇది ట్రై చేశారు, బాగాలేదు. Good, still good. ఒకసారి కొబ్బరి చిప్ప చూడండి, it's not nice. ఇక్కడ ఏం రాశారు?
సేమ్ రా, సంక్రాంతి శుభాకాంక్షలు అంతే, ఇంకా అడగవసరం లేదు ఏమి.
క్యూట్ ఉంది, భలే ఉంది. ఇది కూడా ఓకే. ఇది అస్సలు ఎంత బాగుందో, ముద్దుగా. ఇక్కడ ఒక రౌండ్ చుట్టుకొని భోగి సన్న ఏవే ఉన్నాయి. ఇవి మనకి తెలియదు. జస్ట్ ఒక కౌ అవేవే వేశారు ఇక్కడ. ఓకే, ఇది నార్మల్, ఇది కూడా నార్మల్. ఇది యాక్చువల్ డ్రాయింగ్ అమ్మా, నేను కూడా చూసాను. ఇది డ్రాయింగ్ ఇలా చేసేసారు. ఇది నార్మల్. ఇది బాగుంది, ఇది బాగుంది,
ఏది
ఇది బాలే. మా చూడు,
బాగుంది కదా? నైస్. స్కిన్ కలర్ చూసి ఎలా వేసారు?
ఇక్కడ హ్యాపీ భోగి అని పైకి రాశారు. 9 ఏది నెంబర్?
అది 7, 8, 9. ఆహా, ఇదే వాళ్ళు ఫస్ట్ రియలైజ్ చేసుకున్నారు, ఇది ఫస్ట్ అనుకున్నారు ఇది. సో నా కొంచెంసేపట్లో నా ఫ్యాషన్ షో అయితే రెడీ అయిపోతుంది.
నీకు ఏది నచ్చింది?
అది అది ఇది
నీకేది? ఇది నచ్చిందా? ఓన్లీ వన్ అంటే ఏది చెప్తా? This one? Okay, I will go for that one.
Which one?
అమ్మవారిది వేసారు కదా అక్కడ, అది బాగుంది నాకు.
సో మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.